ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ఎందుకంటే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్న కంపెనీ గురించి అండ్ business plan ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. అండ్ ఆల్సో ఈ వీడియోలో చెప్పిన ప్రోడక్ట్ అయితే అందరికీ ఎక్సలెంట్గా యూజ్ అవుతుంది, ఎందుకంటే ప్రోడక్ట్లో దమ్ముంది అండ్ ఈ ప్రోడక్ట్తో 200+ డిసీజెస్కి క్యూర్ అయితే ఉందన్నమాట. సో మీరు షేర్ చేయడం వలన వేరే వాళ్ళ హెల్త్ బాగుపడుతుంది అండ్ వాళ్ళ బ్లెస్సింగ్స్ మీకు ఎప్పుడు తోడుగా ఉంటాయి. కాబట్టి మన ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. ఇప్పుడు నేను చెప్పబోయేది nu young కంపెనీ గురించి. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ ప్రోడక్ట్ ఎన్నెన్నో డిసీజెస్కి క్యూర్ అనేది ఇస్తుందని ఉంది. అండ్ ఆల్సో వీళ్ళు ప్రతి ఒక్క లీగాలిటీ అంటే ఈ ప్రోడక్ట్ని అమ్మడానికి కావాల్సిన ప్రతి ఒక్క లైసెన్స్ అయితే తీసేసుకున్నారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, Cure Cell a power house of ingredients. అసలు ఈ cure cell ఏంటి అంటే దీన్ని మనం స్టెమ్ సెల్ అంటాం. సో ఈ కంపెనీ వాళ్ళు మన దేశంలో పండని ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ నుండి ఇంగ్రీడియంట్స్ నుండి ఎక్స్ట్రాక్ట్ చేసి ఈ మెడిసిన్ అయితే వాళ్ళు తయారు చేస్తున్నారు. సో ఈ ప్రోడక్ట్ యొక్క విషయాలన్నీ మీరు ఇక్కడ PDF ద్వారా చూడొచ్చు. నేను ఆ PDF ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను అండ్ మీరు ఇక్కడ వీడియోలో కూడా చూడొచ్చు. లేకపోతే కింద నా వాట్సాప్ గ్రూప్ని కూడా మెన్షన్ చేస్తాను. ఆ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే మీకు ప్రతి ఒక్క డీటెయిల్ అనేది తెలుస్తూ ఉంటుంది. మరి మనం ఈ cure cell ప్రోడక్ట్ని ఎందుకు వాడాలి అంటే ఖచ్చితంగా ఈ ప్రోడక్ట్లో దమ్ అనేది ఉంది. ఇది నేను 100% చెప్పగలను. ఎందుకంటే వీళ్ళు ప్రతి ఒక్కటి డీటెయిల్గా రీసెర్చ్ చేసి మన దేశంలోని వాతావరణంలో పండనిటువంటి ఫ్రూట్స్ అండ్ ఆల్సో ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ వేరే దేశంలో ఎక్స్ట్రాక్ట్ చేసి ఇక్కడ సెల్ చేస్తున్నారు. సో ఇది ఓవర్ 200 క్రోనిక్ డిసీజెస్కి అయితే క్యూర్గా పనిచేస్తుంది. 200 అంటే ఏవో ఆషామాషా డిసీజెస్ కాదండి, ప్రతి ఒక్క డిసీజెస్ లైక్ షుగర్ కానివ్వండి, spinal cord injury, skin problems, pneumonia, eye problems, allergies, back pain, constipation, dental problems, prostate issues, liver problems, ulcers, menstrual pain, stroke, bad cholesterol, kidney problems, blood pressure, Alzheimer's, joint pain, heart problems, poor memory, gastric issues, ఇంకా ఇలా ఎన్నెన్నో డిసీజెస్ ఓవర్ 200 డిసీజెస్కి ఇది పనిచేస్తుంది. మీరు జస్ట్ ఒక్క ప్రాబ్లంకి ఈ ప్రోడక్ట్ని వాడారనుకోండి, మీ బాడీలో ఉన్న ప్రతి ఒక్క ప్రాబ్లమ్ని అయితే ఇది క్యూర్ చేస్తుంది. లైక్ ఇప్పుడు మీకు షుగర్ కోసం వాడినా కూడా మీ బాడీలో ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఏ ఏ డిసీజెస్ ఉన్నాయి, అవన్నీ జీరోకి వచ్చేస్తాయి. అంటే మీ బాడీలో ఒక్క ఇష్యూ కూడా ఉండదు. కాబట్టి ఈ cure cell ప్రోడక్ట్ని ప్రతి ఒక్కరు వాడండి. అండ్ దీని ప్రైస్ మీరు చూసుకోవచ్చు, $62 ఫర్ వన్ ప్యాకెట్. అంటే ఇందులో 20 పౌచెస్ అయితే ఉంటాయి. బట్ ఇక్కడ స్పెషల్ ఆఫర్ ఏంటంటే ఇప్పుడు మీరు ప్రస్తుతానికి ఆఫర్ టైంలో కొంటే ఒకటి కొంటే ఇంకోటి ఫ్రీ వస్తుందన్నమాట. అండ్ ఈ ప్రోడక్ట్ని డిస్ట్రిబ్యూటర్ లాగా అమ్మే వాళ్ళకు కూడా చాలా అంటే చాలా ఇన్కమ్ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇందులో లెవెల్స్ కూడా ఉన్నాయి. Rank income, sponsor matching income, promo reward, matching income, life time rewards. So ఇలా డిఫరెంట్ వేస్లో మీరైతే ఇన్కమ్ని జనరేట్ చేసుకోవచ్చు. అంటే మీరు ఒకళ్ళకి హెల్త్ని ఇస్తారు అండ్ ఆల్సో మీరు మీ లైఫ్ని సెట్ చేసుకుంటారు ఇన్కమ్ని సంపాదించుకొని. సో ఈ ఆపర్చునిటీ మీరు మిస్ చేసుకోకూడదు. ఖచ్చితంగా మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, ప్రతి ఒక్కటి గైడ్ని మేము ఇస్తాం. సో ఈ 85 రూపీస్ ఉంది. సో $3 అంటే నియర్లీ 250 రూపీస్ వరకు అయితే ఉంటుంది. అది జస్ట్ వీకే. అలా మీకు వీక్లీ మొత్తం 104 వీక్స్ వరకు వస్తుంది. అంటే 2 సంవత్సరాల వరకు వీక్లీ మీకు $3 వస్తూనే ఉంటాయి. అలా టోటల్గా మీకు $312 వస్తాయన్నమాట, జస్ట్ 2 డైరెక్ట్ రెఫరల్స్ చేస్తే మాత్రమే. జస్ట్ 2K ఎంత వస్తే మీరు ఒక 5 to 10 referral చేశారనుకోండి, మీ ఇన్కమ్ అప్పుడు పెరుగుతూనే ఉంటుంది. అది కూడా రెఫర్ చేసినందుకే. మీరు ఎటువంటి పని చేయకుండా కూడా ఎవ్రీ వీక్ $3 వస్తూనే ఉంటాయి. అండ్ మీరు విత్డ్రావల్ కూడా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. With in 30 to 40 minutes or 1 అవర్లో మీ పేమెంట్ మీకు వచ్చేస్తుంది. అండ్ మీరు చేసిన ప్రతి ఒక్క రెఫర్కి అండ్ సేల్కి బీవీ పాయింట్స్ అయితే వస్తూ ఉంటాయి అనమాట. అండ్ 2000 బీవీ పాయింట్స్కి మీరు $100 అయితే రివార్డ్ని పొందుతారు. అలా మీకు క్రౌన్ అంబాసిడర్ వరకు అయితే ర్యాంక్ అనేది ఉంది. నియర్లీ మీరు $5 మిలియన్ కూడా విత్డ్రా చేసుకోవచ్చు, అంటే ఆ లెవెల్ వరకు వెళ్తే. సో $100 నుండి $5 మిలియన్ వరకు అయితే మన బిజినెస్ని మనం పెంచుకోవచ్చు. సో ఈ బిజినెస్ స్టార్టింగ్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు తొందరగా జాయిన్ అయితే సక్సెస్ అవ్వడానికి చాలా అంటే చాలా ఛాన్సెస్ ఉంటాయి. కాంపిటీషన్ కూడా తగ్గుతుంది. కాబట్టి స్టార్టింగ్లోనే జాయిన్ అయిన వాళ్ళకి ఎక్స్క్లూజివ్గా బిజినెస్ జరిగే అవకాశం ఉంది. సో కామెంట్ సెక్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా తొందరగా జాయిన్ అయిపోండి. రిజిస్టర్ అయిన తర్వాత మన ఛానల్లో ఇంకా దీనికి సంబంధించిన వీడియోస్ పెడుతూ ఉంటాం. సో ఆ ప్రాసెస్ని ఫాలో అయితే చాలు, అంతే. సో thanks for watching. ఇలాంటి వీడియోస్ వస్తుంటాయి. సో సబ్స్క్రైబ్ చేసి రెడీగా ఉండండి. Thank you.